ఫ్రెండ్స్ నమస్తే, ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు.
మరి పక్కకున్నది పక్కకే ఎందుకు దూరం ఎందుకు నువ్వు ఆటోలో పోలేవా?
ఇదే రోడ్డు కానుకొని ప్రజెంట్ అయితే మనకు పది ఎకరాల పామాయిల్ తోట రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి.
ఎందుకు?
ఈ యొక్క తోట ఏజ్ మాత్రం కేవలం ఒక మూడు సంవత్సరాల ఆరు నెలలు అయింది.
ఎన్నడూ నువ్వు అమ్ములు అందరు కలిసి నడుచుకుంటూ పోయినా? మీ మమ్మీ కూడానా?
ప్రజెంట్ అయితే ఇంకొక ఆరు నెలల్లో ఖాతా కూడా స్టార్ట్ అవుతుంది.
ఎన్నడే
ఈ సైడ్ విషయం చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
బుక్కులు పట్టుకొని నడుచుకుంటూ బస్తా
జనగామ జిల్లా దేవరుప్పుల మండలం, దేవరుప్పుల మండల కేంద్రానికి పది కిలోమీటర్ దూరంలో విలేజ్లో ఒక ల్యాండ్, ఈ ల్యాండ్ ఉన్నదండి.
నువ్వు యాభై రూపాయలు చింకు ఆటో ఎక్కకపోయినావు.
మొత్తం పదకొండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి.
సరే నేను మాట్లాడుతా, పొద్దున మాట్లాడతాను.
ఈ ల్యాండ్లో ప్రజెంట్ అయితే ఒక మనకు ఒక చిన్న రూమ్ ఉంటుంది.
సరే నేను బాయ్.
రూము ప్లస్ ఈ యొక్క రెండు బోర్లు ఉంటాయి.
బాయ్.
వాటర్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి పచ్చగా నిగనిగలాడుతున్నాయి తోట. ఈ తోట మనకు బీటీ రోడ్ నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, వంద ఫీట్ల బీటీ రోడ్ నుండి రెండు కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుంది.
నడుచుకుంటూ పోయినట్టు.
మొత్తం పదకొండు ఎకరాల పామాయిల్ తోట రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఈ ల్యాండ్ చుట్టూ ఫి చుట్టూ ఫినిషింగ్ ఉంటుంది, గేటు కూడా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రజెంట్ అయితే మీ ఖాతాలో ఖాతా స్టార్ట్ అవుతుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయండి. ఒక తోట కావాలి, ఒక పామాయిల్ తోట కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఈ తోట ఇంకొక ఆరు నెలల్లో మనకు దిగుబడి రాబోతుంది. మనకు డబ్బులు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ ల్యాండ్ కొన్న వారికి ఎలాంటి నష్టం ఉండదు. చాలా బాగున్నది, ఎర్ర నేల. ఈ ల్యాండ్కు కేంద్రము, రాష్ట్రం అన్ని స్కీమ్ అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయి. ఇది వరంగల్ జిల్లా కేంద్రానికి అరవై కిలోమీటర్ దూరంలో, జనగామ జిల్లా కేంద్రానికి ఇరవై రెండు కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. హైదరాబాద్ నుండి నూట ఐదు కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ మీదకి రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎకరం నలభై లక్షలు చెప్తున్నారు.